హలో మిత్రులారా, ఈరోజు మనం ఒకట్లు మరియు పదులను గురించి నేర్చుకోబోతున్నాం. ప్రారంభిద్దాం పదండి. ఇది ఏ సంఖ్య? ఇది ఇరవై నాలుగు. అయితే ఒకట్ల స్థానంలో ఏముంది మరియు పదుల స్థానంలో ఏముంది అనేది చూద్దాం. ముందుగా ఒకట్లు, ఆ తర్వాత పదులు. పదుల స్థానంలో రెండు మరియు ఒకట్ల స్థానంలో నాలుగు ఉంది. అయితే ఈ సంఖ్య ఇరవై నాలుగు ఎలా అవుతుందో చూద్దాం. పదుల స్థానంలో రెండు ఉంది, అంటే రెండు పదులు ఇరవై మరియు ఒకట్లు నాలుగు ఉన్నాయి. ఈ రెండింటిని కలిపితే ఇరవై మరియు నాలుగు ఇరవై నాలుగు అవుతుంది. ఇప్పుడు రెండవ సంఖ్యను చూద్దాం. ఈసారి మన దగ్గర ముప్పై ఎనిమిది ఉన్నాయి. ఇందులో ఒకట్లు మరియు పదుల స్థానాలలో ఏమున్నాయో చూద్దాం పదండి. ఇక్కడ చూడండి, ఇది ఒకట్లు మరియు ఇది పదులు. పదుల స్థానంలో మూడు మరియు ఒకట్ల స్థానంలో ఎంత? అవును, ఒకట్ల స్థానంలో ఎనిమిది ఉంది. కాబట్టి మన దగ్గర ఎన్ని పదులు ఉన్నాయి? మూడు ఉన్నాయి. అంటే పది మూడు సార్లు ఉంది. కనుక అది పది, ఇరవై, ముప్పై. మనం ముప్పైని మరియు ఎనిమిదిని కలిపితే ముప్పై ఎనిమిది వస్తుంది. అవును. ఇప్పుడు మరొక సంఖ్యను తీసుకొని దానిలోని ఒకట్లు మరియు పదులను అర్థం చేసుకుందాం. ఇప్పుడు చెప్పండి, ఇక్కడ ఏ సంఖ్య ఉంది? ఆలోచించండి. దీనిని తర్వాత చెప్పుకుందాం. ముందుగా దీనిని ఒకట్లు మరియు పదులుగా విభజించడం చూద్దాం. ఇక్కడ పదుల స్థానంలో నాలుగు ఉంది మరియు ఒకట్ల స్థానంలో ఎంత ఉంది? ఆరు. నాలుగు పదులు అంటే చూడండి, రెండు పదులు అంటే ఇరవై, మూడు పదులు అంటే ముప్పై, అలాగే నాలుగు పదులు నలభై. మరియు మన దగ్గర ఆరు ఒకట్లు ఉన్నాయి. మనం దీనిని ఇక్కడ రాద్దాం. మరియు ఈ రెండింటిని కలిపితే మనకు నలభై ఆరు వస్తుంది. ఇప్పుడు ఇది ఏ సంఖ్య చూద్దాం పదండి. దీనిని ఒకట్లుగా మరియు పదులుగా విడగొడదాం. ఇక్కడ ఎన్ని పదులు ఉన్నాయి? ఐదు పదులు మరియు ఎన్ని ఒకట్లు? తొమ్మిది. ఐదు పదులు అంటే అర్థం ఏమిటి? రెండు పదులు అంటే ఇరవై, మూడు పదులు అంటే ముప్పై, నాలుగు పదులు అంటే నలభై, అలాగే ఐదు పదులు అంటే యాభై మరియు తొమ్మిది ఒకట్లు. ఈ రెండింటిని కలుపుదాం. కలిపినప్పుడు ఏం వచ్చింది? యాభై మరియు తొమ్మిది యాభై తొమ్మిది. అయితే ఈ సంఖ్య యాభై తొమ్మిది.
ఇప్పుడు తదుపరి సంఖ్య. ఇక్కడ నలభై ఉంది. ఈ సంఖ్యలోని ఒక్కట్లు మరియు ఈ పదులను చూద్దాం పదండి. పదుల స్థానంలో ఏ సంఖ్య ఉందో ఆలోచించండి. అవును, నాలుగు ఉంది మరియు ఈసారి ఒక్కట్లలో సున్నా ఉంది. ఇది చాలా సులభం. ఇక్కడ నాలుగు పదులు అంటే ఏమిటి? నాలుగు పదులు అంటే నలభై మరియు ఒకట్ల స్థానంలో సున్నా ఉంది. ఈ సున్నాను నలభైకి కలిపితే ఎంత వస్తుంది? నలభై. ఎందుకంటే సున్నా అంటే ఒకట్లలో ఏమీ లేదు కాబట్టి ఈ సంఖ్య నలభై. ఇప్పుడు చెప్పండి, ఇక్కడ ఏ సంఖ్య ఉంది? ఇది కొంచెం పెద్దది, ఏడు రెండు సార్లు ఉంది. దీనిని మనం ఒక్కట్లు మరియు పదులుగా విభజిద్దాం. ఇది చాలా సులభం. ఒకట్లలోనూ ఏడు ఉంది మరియు పదులలోనూ ఏడు ఉంది. ఇప్పుడు ఇక్కడ ఏడు పదుల అర్థం ఏమిటి? దీన్ని ఎలా రాయాలి? అవును, ఏడు పదులు అంటే డెబ్భై మరియు ఇది ఏడు ఒకట్లు. దీనిని మనం డెబ్భైకి కలుపుతాము. మనకు డెబ్భై మరియు ఏడు డెబ్భై ఏడు వస్తుంది. చాలా బాగుంది. ఇప్పుడు ఇది ఇక్కడ ఏ సంఖ్య ఉంది చూద్దాం పదండి. దీనిని ఒకట్లు మరియు పదుల వారీగా విడగొడదాం. ఇక్కడ తొమ్మిది పదులు మరియు తొమ్మిది ఒకట్లు ఉన్నాయి. ఇప్పుడు తొమ్మిది పదులు అంటే ఏమిటో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎంత? అవును, తొంభై మరియు తొమ్మిది ఒకట్లు. దీనిని మనం ఇక్కడ రాసి కలుపుదాం. కాబట్టి తొంభై మరియు తొమ్మిదిని కలిపితే తొంభై తొమ్మిది వస్తుంది. ఈ విధంగా మనం సంఖ్యలను ఒకట్లు మరియు పదులుగా ఎలా విభజించాలో చూసాము. మీరు కూడా ఇంట్లో చేసి చూడండి. మిత్రులారా, మనం మళ్ళీ కలుద్దాం. Bye bye.